ఈ నెల పద్దెనిమిదిన మేడారంలో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. తొలిసారిగా ఒక మహాజాతర నిర్వహించే ప్రాంతంలో మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. పద్దెనిమిదిన ఖమ్మం పర్యటన ముగించుకొని సాయంత్రం నాలుగు గంటల వరకు మేడారం చేరుకోనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మేడారం చేరుకున్నాక పునర్నిర్మించిన గద్దెల వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనంతరం ములుగులోని హరిత హోటల్లో కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. మరుసటి రోజు ఉదయం పునర్నిర్మించిన గద్దెలను సీఎం రేవంత్ ప్రారంభిస్తారు. రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గం అధికారులు అంతా రెండు రోజులు మేడారంలో బస చేయాల్సి ఉండగా మూడు వందల మందికి అధికారుల వసతి ఏర్పాట్లు చేశారు. మంత్రులు అధికారుల వసతి కోసం ములుగు, గోవిందరావుపేట, పాష్రా, లక్కవరం, లక్నవరం, రామప్ప ప్రాంతాల్లోని వసతి గృహాలు, ప్రైవేటు హోటళ్లను ముందుగానే బుక్ చేశారు. మంత్రి సీతక్కతో పాటు పోలీస్ శాఖ ఏర్పాట్లో నిమగ్నమైనట్టుగా తెలుస్తోంది. అయితే అవాంఛనీయ ఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రైట్ రాములు, చెప్పండి, మొదటిసారిగా మేడారం మహాజాతరకు రంగం అయితే సిద్ధమైంది సిద్ధమైంది. అయితే సార్ మొదటిసారిగా కేబినెట్ మీటింగ్ అక్కడ జరపనున్నారు, మరి దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
భారతి, రేపు సాయంత్రం ఐదు గంటలకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాలామంది భక్తులు ఆరాధ్య దైవంగా భావించే సమ్మక్క సారలకర మేడారంలోని సమ్మక్క సారలకర జాతర ప్రాంగణంలో రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి క్యాబినెట్ సమావేశం నిర్వహించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావించారు. ఈ వేదిక ములుగులోని మేడారం మేడారం జాతర ప్రాంగణంలోని హరిత గెస్ట్ హౌస్లో ఈ రాష్ట్ర క్యాబినెట్ సమావేశానికి సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటికే ములుగు ఎమ్మెల్యే, స్థానిక మంత్రి సీతక్కతో పాటు అదేవిధంగా పోలీస్ జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు కూడా పెద్ద ఎత్తున క్యాబినెట్ సమావేశ ప్రాంగణంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, సమీక్షిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఇప్పటికే వంద కోట్ల రూపాయల నిధులతో మేడారంలో పా మొత్తం గద్దెలు నిర్మించడం, ఇతర అభివృద్ధి పనులు చేపట్టడం వంటి నిర్మాణ కార్యక్రమాలు చేశారు. ఆ నిర్మాణ కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకే విధంగా తీసుకోవాలి, ఇప్పటి వరకు చే జరిగిన పనుల అభివృద్ధి ఏంటి, భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై కూడా ఆ మేడా క్యాబినెట్ సమావేశంలో చర్చిస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. మరోవైపు రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల అధికారులు, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరూ కూడా ఎన్నికల మున్సిపల్ ఎన్నికల ప్రక్రియను ప్రారంభించారు. ఇప్పటికే ఏ జిల్లాల వారీగా ఏ ఏ కార్పొరేషన్, ఏ ఏ మున్సిపాలిటీ, ఏ ఏ రిజర్వేషన్లు వర్తిస్తాయి, వార్డుల వారీగా కూడా రిజర్వేషన్ల ప్రక్రియ ప్రకటించడం జరిగింది. కాబట్టి తదుపరి ఇక మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళటమే తర్వాయిగా మున్సిపల్ ఎన్నికల అధికారులు, అటు ఎన్నికల అధికారులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో సంబంధించిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంశం కూడా రేపటి కేబినెట్ సమావేశంలో చాలా కీలకంగా రానుంది. దాంతోపాటు రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న జల జల జగడ జల జలాల విషయంలో జరుగుతున్న రగడ ఏదైతే ఏపీ ప్రభుత్వంతో పోలవరం బనకచర్ల, మల్లన్న సాగర్ బనకచర్ల వంటి అంశాలతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో రిట్ వేసినప్పటికీ అర్హత లేదని చెప్పి సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏపీ జలదోపిడీకి పాల్పడకుండా తెలంగాణకు అన్యాయం జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకొని ముందుకు పోవాలి. ఇప్పటికే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టాలనే అంశంపై కూడా కేబినెట్ సమావేశంలో చర్చిస్తారు. అయితే ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం పద్దెనిమిది పంతొమ్మిది రెండు రోజుల పాటు ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటిస్తున్నారు. రేపు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి మంత్రి పొంగుల రాష్ట్ర సమాచార రెవెన్యూ శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పాలేరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించడంతో, శంకుస్థాపన చేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. మున్సిపల్ ఎన్నికల ప్రచార సభను కూడా అక్కడి నుంచే ప్రారంభిస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటలకు సిపి ఉమ్మడి ఖమ్మం జిల్లా పట్టణంలో జరుగుతున్న సిపిఐ వంద సంవత్సరాల వేడుక ముగింపు సభ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆ పార్టీ జాతీయ కార్యదర్శి డి రాజాతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొని ప్రసంగిస్తారు. మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున భారీ సిపిఐ భారీ బహిరంగ సభకు కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి సిపిఐ సభ అనంతరం ఆయన ఖమ్మం నుంచి నేరుగా మళ్ళీ మేడారం చేరుకుంటారు. దాదాపు ఐదు గంటల నుంచి ఆరు గంటల ప్రాంతంలో మేడారం చేరుకొని సాయంత్రం క్యాబినెట్ సమావేశంలో పాల్గొంటారు. రాత్రికి మేడారము ఏదైతే సమ్మక్క సారలక్కర జాతర జరుగుతుందో ఆ జాతర ప్రాంగణంలోనే ఏర్పాటు చేసిన విధి విడిదిలో ఆయన బస చేస్తారు. మంత్రులతో ఆయన సీఎంతో పాటు పలువురు మంత్రులు, అదేవిధంగా జిల్లాకు చెందిన మంత్రులు కొండ సురేఖ, మే సీతక్కతో పాటు అడ్లూరి లక్ష్మణ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుతో పాటు దేవాదాయ ఇతర శాఖల అధికారులందరూ కూడా అక్కడే ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి పద్దెనిమిదవ తేదీ రాత్రి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారంలోనే బస చేస్తారు. పంతొమ్మిదవ తేదీ ఉదయం మేడారంలోని సమ్మక్క సారలక్కలను కుటుంబ సభ్యులతో దర్శించుకుంటారు. తర్వాత ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఇతర అధికారులు కూడా సమ్మక్క సారలక్కలను దర్శించుకునే దాంట్లో ఉంటారు. కాబట్టి మధ్యాహ్నం దర్శించుకున్న అనంతరం మేడారం జరుగుతున్న అభివృద్ధి పనులను పురోగతి, మరి భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపైన కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తారు. అనంతరం media సమావేశం కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం చెప్పాలి. కాబట్టి AndhraPradesh రాష్ట్ర చరిత్రలో కానీ, తాజాగా తెలంగాణ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కానీ కేబినెట్ సమావేశాలు కేవలం సచివాలయం, హైదరాబాద్లోని రాష్ట్ర రాజధాని సచివాలయంలోనే లేదంటే ప్రజాభవన్లో, మర్రి చెన్నారెడ్డి హాల్లో, ఇతర ఇతర ప్రాంతాలు జరిగాయి తప్ప హైదరాబాద్ కాకుండా ఎక్కడ కూడా ఇప్పటి వరకు జరగలేదని చెప్పి మాత్రం ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. మొదటిసారి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా మేడారంలో, ములుగు జిల్లా ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా మేడారంలో ఈ కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయడం వల్ల ఒక ఆదివాసీలకి ఒక రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకాన్ని కల్పించు అనే భావనతోటే ఈ మేడారంలో జా ఈ కేబినెట్ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టు కూడా మంత్రి సీతక్క తెలుపుతా ఉంది. కాబట్టి మేడారంలో ఏర్పాటు చేయబోయే ఈ కేబినెట్ సమావేశం సందర్భంగా కూడా మొత్తం ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం, మంత్రులు, పలువురు ఐఏఎస్, ఐపీఎస్లు అంతా కూడా అక్కడ ఉండాల్సింది. కాబట్టి రాష్ట్ర డీజీపీతో పాటు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, ఇతర అధికారులందరూ కూడా అక్కడ ఉంటారు. కాబట్టి వరంగల్ జిల్లా పోలీసులతో పాటు ఇతర చుట్టుపక్కల జిల్లాల పోలీసుల నుంచి కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ రాత్రి బస చేస్తున్న సందర్భం కాబట్టి, అంత అటవీ ప్రాంతం కాబట్టి చీమ చిటుకుమన్నా ఎలాంటి సమస్యలు తలెత్తాయని చెప్పి పోలీసు యంత్రాంగం డేగకన్లా పనిచేస్తూ ఉంది. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పర్యవేక్షణ ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా చాకచక్యంగా ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా అన్ని పగడ్బందీ ఏర్పాటు చేసేందుకు పోలీస్ యంత్రాంగంతో పాటు జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ, కలెక్టర్ కలెక్టర్లు కానీ అంతా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఏదేమైనా మేడారంలో క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేయడం అనేది రేవంత్ రెడ్డి ఒక చరిత్రలో నిలిచిపోతాడని చెప్పి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. Bharati.
Right Ramulu, thanks for the update. On ఇచ్చావా నా వాయిస్?